ఓం నమ శివాయ. సంపు పెట్టే ప్రదేశం నియమం ఏమేమి చూడాలి? ముఖ్యంగా సంపుని నిర్మించేటప్పుడు ఆ ప్రదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ సింహద్వారానికి ఎదురుగా మాత్రం ఉండకూడదు. రెండో పాయింట్, పిల్లర్కి ఎదురుగా మాత్రం సంపు ఉండకూడదు, అంటే పిల్లర్ పోటు తగలకూడదు. మూడోది, పూర్తి ఈశాన్యంలో, అది ఉత్తర ఈశాన్యమైనా తూర్పు ఈశాన్యం కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ సంపు నిర్మించకూడదు. అలా అని చెప్పి పూర్తిగా ఉత్తర ఈశాన్యం, పూర్తిగా తూర్పు ఈశాన్యంలో కూడా నిర్మించకూడదు. రెండు కార్నర్స్ మధ్యలో కానీ పూర్తి తూర్పు ఈశాన్యం, పూర్తి ఉత్తర ఈశాన్యంలోనూ నిర్మించకూడదు. ఆ సంపు అన్నది మన పహరి ఆగ్నేయం నుంచి తూర్పుకి కొలుచుకుని సింహద్వారానికి తగల కింద, పిల్లల పోటు తగల కింద, పూర్తి ఈశాన్యంలోకి రాకుండా ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఉత్తర భాగంలో కట్టే ఉద్దేశం ఉంటే కనుక ఈశాన్యం నుంచి వాయువ్యానికి కొలుచుకుని అక్కడ కూడా ఉత్తర ఈశాన్యంలో పూర్తి ఈశాన్యంలోకి రాకుండా, అలా బిల్డింగు పిల్లరు తగల కింద, పోటు తగల కింద ప్లాన్ చేసుకుని సంపు కట్టుకోవచ్చు. సంపు మరీ లోతుగా కాకుండా ఓ మాదిరి లోతుతో నిర్మించుకోవాలి. దానికి పైన మూసే టాపు అది కరెక్ట్గా ఉండాలి. ఆ సంపు గనక ఏదన్నా క్రిములు పురుగులు ఆ సంపులో పడి అవి చనిపోతే కనుక ఆ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల ఆ సంపులో వాటర్ పై ఓవర్ హెడ్ ట్యాంకులోకి పంపి ఆ వాటర్ స్నానం చేసినా లేదన్నా ఆ వాటర్ తాగినా అనారోగ్య సమస్యలు వస్తాయి. సంపు నిర్మించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాని మీద వేసిన డోర్ ఏంటి, అదేంటి, అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోకల బండలు కానీ గాజు పురుగులు కానీ ఇతరత్ర ఏమి కూడా అందులోకి వెళ్ళ కింద ప్లాన్ చేసుకోవాలి. అలాగే పదిహేను రోజులకోసారి కానీ నెలకోసారి కానీ పూర్తి స్థాయిలో బ్లీచింగ్ వేసి శుభ్రం చేసుకుంటే వాడుకోవాలి తప్ప సంపు తీసి అందులో వేసేస్తాం, వాటర్ పైకి ఎక్కిస్తున్నాం, అది వాడేసుకుంటున్నాం అన్న ఇది మాత్రం ఉండొద్దు. జాగ్రత్తలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ నేను చెప్పిన ప్రదేశాల్లో కనుక కుదరకపోతే కనుక సంపు లేకుండా అన్న అడ్జస్ట్ అవ్వండి, కానీ సంపు తప్పదు మాకు అవసరం అన్న ఇదిలో మాత్రం ఎక్కడ పడితే అక్కడ సంపులు తీసి మాత్రం వాస్తుని పాడు చేసుకుని మీరు ఇబ్బందులు పడవద్దు. కొంతమంది తెలియక ఆగ్నేయంలో సంపు తీస్తున్నారు. ఆగ్నేయంలో సంపు ఉండకూడదు, ఆగ్నేయంలో వాటర్ ఉండకూడదు. వాయువులో సంపు తీసేస్తున్నారు కొంతమంది. వాయువులో వాటర్ ఉండొచ్చు కానీ సంపు ఉండకూడదు, అక్కడ అక్కడ గొయ్యి అవుతుంది. కొంతమంది వాదనలు ఏంటంటే గొయ్యి అయినప్పటికీ అందులో ఎప్పుడు నిండుగా నీరు ఉంటుంది కదా అని వాదిస్తున్నారు. ఆ వాదనలో బలహీనం, కరెక్ట్ కాదు. గొయ్యి గొయ్యే, అందులో వాటర్ ఉండొచ్చు, ఒకసారి ఉండకపోవచ్చు. అది వాటర్ ఉన్నా సరే అది లెక్కలకు రాదు. అది ఎప్పుడు వాటర్ ఉంటుంది కదా అని లెక్క వేయచ్చు, ఆ లెక్క రాదు. నేను చెప్పిన విధంగా సంపు నిర్మాణం అనుకూలమవుతే కనుక ఆశ్రయించండి. చెప్పిన ప్లేసుల్లో మీకు అనుకూలం కాకపోతే కట్టడానికి సంపు లేకుండా అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్ళండి. శుభం.